హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. చంద్రబాబు గారు తొమ్మిదవ తేదీన అంటే జూన్ తొమ్మిదవ తేదీన ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారండి. అయితే ముందుగా ఈ దీనికి సంబంధించి మొదటి సంతకం అయితే చేయబోతున్నారు. ఏంటి అని చెప్పి పూర్తి వివరాలు, అదేవిధంగా ఈ యొక్క పథకాలన్నీ కూడా ప్రభుత్వం చెప్పినటువంటి టీడీపీ ప్రభుత్వం చెప్పినటువంటి పథకాలన్నీ కూడా ఎప్పటి నుంచి అమలవుతాయి, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మొదటి సంతకం అయితే మెగా డీజే డిఎస్సి పైనే మొదటి సంతకం అయితే ఆయన చేయనున్నారండి. ఇక రెండవది వృద్ధాప్య పెన్షన్ అయితే జూలై నుంచి నాలుగు వేలకు పెంచుతున్నారు. అయితే దివ్యాంగులకి పెన్షన్ అయితే ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. ముఖ్యంగా పదహ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి కూడా నెలకి పదహైదు వందల రూపాయలు అయితే రానుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళకి కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుంది. యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇదే విధంగా నిరుద్యోగులకి నెలకి మూడు వేల రూపాయలు అందనుంది నిరుద్యోగ భృతి అయితే. ఇక తల్లికి వందనం పేరు కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా నెలకి పదహైదు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. ఇక ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితమండి. మూడు ఎటువంటి డబ్బు పే చేయకుండా ఈ సిలిండర్లు అయితే సంవత్సరానికి మూడు అయితే ఫ్రీగా ఇస్తే ఇస్తారు. ఇక ప్రతి రైతు కుటుంబానికి కూడా ఇరవై ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద అయితే ఇస్తారు. అదేవిధంగా వాలంటీర్లకి గౌరవ వేతనం కూడా పెంచడం అయితే జరిగిందండి. వాలంటీర్లకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించి వేరే వీడియో అయితే చేయడం జరుగుతుంది, దానికి సంబంధించి మీరైతే చూడండి. ఇక వాలంటీర్లకు అయితే మొత్తానికి పదివేల రూపాయలు పెన్షన్ అయితే పెంచారు. జీతం అయితే పదివేల రూపాయలు అయితే చేయడం జరిగింది. ఇక పేద పేద ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ అయితే అవుతాయి. ఇక భూ హక్కు చట్టం రద్దు అయితే చేయబడుతుందండి. అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచిత కుళాయి, మంచినీటి కుళాయి అయితే స్వచ్ఛమైన నీరైతే అందించ అందించబడుతుంది. బీసీ రక్షణ చట్టం కూడా తేబోతుందండి టీడీపీ ప్రభుత్వం. ఇక పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నం చేయాలని అయితే టీడీపీ కంకణం అయితే కట్టుకుంది. ఇక చేనేత కార్మికులకి మగ్గం ఉంటే రెండు వందల యూనిట్లు, ఇక మరమగ్గం ఉన్నట్లయితే ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంటు, కరెంటు ఛార్జీలు కూడా పెరగవని హామీ అయితే ఇస్తారు. బీసీలకి యాభై ఏళ్ళకే పెన్షన్ అయితే వస్తుందండి. ప్రతి పేదవాడికి రెండు సెంట్ల ఇళ్ల స్థలం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రతి పేదవాడికి కూడా నాణ్యమైన మెటీరియల్తో ఇంటి నిర్మాణం అయితే ఉంటుంది. పెళ్లి కానుక కింద పది అంటే పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు అయితే ఇవ్వనున్నారు. విదేశీ విద్య కూడా ఉంటుందండి. ఈ విధంగా పండుగ కానుకలు కూడా వస్తాయి. అయితే ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఎప్పటి నుంచి అమలవుతాయి అనుకున్నట్లయితే తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారండి చంద్రబాబు గారు. అయితే స్వీకారమైన వెంటనే ప్రమాణ స్వీకారమైన వెంటనే సీఎంగా పదవిని అయితే చేపడతారు. ఈ పదవి చేపట్టినప్పటి నుంచి కూడా వీటన్నిటికి సంబంధించి అందరూ కూడా మంత్రులతో చర్చించి ఆయన ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. అయితే ఈ నెలలో అప్లికేషన్లు అయితే ఖచ్చితంగా విడుదలవుతాయండి. ఉచిత పథకాలకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, గ్యాస్ సిలిండర్లకు అయితేనేమి, ఉచిత విద్యకైతేనేమి, తల్లికి వందనం అనే ఈ కాన్సెప్ట్ అయితేనేమి, ఇళ్ళ పథకాలకు సంబంధించి ప్రతి దానికి కూడా ఉచిత పథకాలకు సంబంధించి ఈ నెలలోనే నోటిఫికేషన్లు అయితే రానున్నాయి. వాలంటీర్లకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే విడుదలవుతుందండి. డిగ్రీ చదివిన వారైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా జీతం అయితే పదివేలు ఉంటుంది. ఇప్పుడున్న వాలంటీర్లని డిగ్రీ అర్హత ఉన్నవారిని అయితే ఉంచి ప్రతి పంచాయతీకి ఐదు మంది మాత్రమే వాలంటీర్లను అయితే కొనసాగుతారు. వారికి ఆ ప్రత్యేక బాధ్యతలు కూడా రానున్నాయి. దానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా పరిశీలించి విడుదల చేయబోతున్నట్టు సమాచారం. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదలైతే ప్రతి ఒక్కరూ కూడా డిగ్రీ అర్హత ఉండి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి అదేవిధంగా రెండు వేల మూడు లోపల ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అర్హులు. దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే విడుదల చేయడం జరుగుతుంది. ఇక జూలై ఒకటి నుంచి కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా అమలైతే అవుతాయండి. ముఖ్యంగా పెన్షన్ సంబంధించి నాలుగు వేల పెన్షన్ ఒకటో తేదీనే రావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకటో తేదీ నుంచి అమలైతే అవుతాయి. నోటిఫికేషన్స్ మాత్రం ఈ జూన్ నెలలోనే విడుదలవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.